అల్మోన్ రిటర్న్ శారీస్ అండి. క్యాట్లాగ్ చూడి, బ్లౌజ్ చూసారా, కాంబినేషన్ ఎంత బాగుందో. సో అసలు లైట్ కలర్లో ఉంది, అసలు లైట్గా బుట్టాలు వచ్చాయి శారీకి. చూడండి, బ్లౌజులు అయితే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇది చూడండి వైలెట్, దీనికి ఇది ఇచ్చాడు light gold. So colour combination అయితే సూపర్గా ఉంది, చాలా బాగున్నాయి. ట్రెండింగ్ శారీస్ అండి, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇవే కట్టుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఇంకా మనకి దసరా దగ్గరలో ఉంది. మనం లేట్ చేస్తే మళ్ళీ లేటెస్ట్ చీరలు వస్తాయి అనుకోవడం వేరు. ఇవి మంచి చీరలు అండి. కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ చాలా బాగున్నాయి. మామూలుగా 1200, ఈరోజు అయితే ఆఫర్ కింద ఉంది సారీ. ఈ రోజు అయితే మీకు చాలా తక్కువ రేటు దొరుకుతుంది, ఈ రోజు, రేపు, ఎల్లుండి. మరైతే ఎందుకు లేట్ చేస్తున్నారు? త్వరగా వచ్చి షాపింగ్ అయితే చేసేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. స్కై బ్లూకి ఇట్లా పింక్ శారీ అనమాట, సారీ పింక్ బ్లౌజ్ సూపర్గా ఉంది కదా. సో కడితే కేక్ అండి, ఒక పొర వేసుకొని కట్టుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఈ రోజు, రేపు, మర్నాడు ఫుల్ ఆఫర్లు, స్టాక్ అయితే ఫుల్ ఉంది. ఇంకా లేటెస్ట్ కలర్స్ అయితే చాలా వచ్చాయి. కలర్స్, కాంబినేషన్స్, డిజైన్లు చాలా ఉన్నాయి. లేట్ చేయకుండా త్వరగా వచ్చి బ్రాండెడ్ లక్ష్మీ సారీస్లో హోల్సేల్ రీటైల్ పర్చేస్ చేయండి.